మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. మత్తయి సువార్తమానం 13:23. మంచి నేలన విత్తబడిన వాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను. ఆ మాట చూడండి అక్కడ, ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగాను. మనందరికీ బాగా పరిచయం అది. విత్తింది ఒక్కరే, విత్తింది ఒక్కరే. విత్తనాలు కూడా వేరు వేరా చెప్పండి? విత్తనాలు కూడా ఒకటే, ఒకే రకం విత్తనాలు, ఒకడే విత్తాడు. ఏమండి, మూడు చోట్ల పడ్డాయి, మూడు చోట్ల పడ్డాయి. ఒకటేమో త్రోవ ప్రక్కన పడ్డాయి, ఇంకేమో రాతి లేని మన్ను నేలను పడ్డాయి, ఇంకొన్నేమో ముండ్ల పొదల్లో పడ్డాయి, ఇంకొన్నేమో మంచి నేలను పడ్డాయి. విత్తింది ఒకరే, ఒకే విత్తనం విత్తేది ఒకటే, విత్తేది ఒకరే, విత్తబడుతున్నది కూడా ఒకటే వాక్యం, ఒకటే విత్తనం విత్తబడేది. బాగా గమనించండి. త్రోవ ప్రక్కన అతని స్థితి ఎలా ఉందంటే త్రోవ ప్రక్కన. ఇంకొకరి స్థితి ఎలా ఉందంటే మన్ను లేని రాతి నేల. ఇంకొకరి స్థితి ఎలా ఉంది అంటే ముండ్ల పొద. ఇంకొక స్థితి ఎలా ఉంది అంటే మంచి నేలన. నాలుగు చోట్ల పడినవి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించిందని అక్కడ లేదు, విస్తరించింది, విశాలపరచబడింది లేదు. అర్థమవుతుందా? మంచి నేలన మూడు నేలలేమో పక్కన పెట్టేసాడు. అక్కడ 30 లేదు, 60 లేదు, 100 లేదు. ఒక చోట పడిన విత్తనాలు మాత్రమే ఫలించాయి, విశాలపరచబడ్డాయి. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు విశాలపరచబడ్డాయి. ఏమంటే విస్తరణ కలిగింది అక్కడ. మనం అది గమనించగలగాలి ప్రియమైన వాళ్ళారా. దేవుడు పక్షపాతి కాదు. పక్షపాతి ఆయన ఏ రోజు ఎప్పుడు పక్షపాతి కానే కాదు. నువ్వు ఎలా ఉన్నా సరే, నువ్వు దుర్మార్గుడిగా ఉన్నావా, దుష్టుడిగా ఉన్నావా, లంచగొండిగా ఉన్నావా, లేక నీకు నచ్చినట్లుగా బ్రతుకుతూ ఉన్నావా, లేక ఏమన్నా నీవు అనుకున్నట్లుగా జీవిస్తూ ఉన్నావా, అర్థమవుతుందా? నువ్వు ఎలా ఉన్నా సరే విత్తబడుతున్నది మాత్రం ఒకే వాక్యం, ఒకే విత్తనం.
నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎలాంటి అనుభవాలను నడిపించబడుతూ ఉన్నా, ఆయన విత్తేది మాత్రం ఒకే వాక్యం. అర్థమవుతుందా? నువ్వు 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను, 1000 రెట్లుగాను ఫలించాలి, విశాలపరచబడాలి, విస్తరించబడాలి అని ఆశపడితే నేల మారాలి కానీ విత్తనం మారదు. విత్తేవాడు మారడు, విత్తేవాడు మారడు, విత్తనం మారదు. నేల మార్చబడును గాక. నేల మారాలి. నేల ఎప్పుడైతే మారుతుందో అప్పుడు 30 అంతలుగా, తర్వాత 60 అంతలుగా, 100 అంతలుగా. చెట్టు వేసిన వెంటనే ఏమంటే ఎర్రగా కాసదా? మొదటి కాపు ఉంటుంది, తర్వాత రెండో కాపు ఉంటుంది, మూడో కాపు ఉంటుంది, తర్వాత దానికి టైం వచ్చినప్పుడు ఎర్రగా కాస్తుంది, ఎర్రగబొండుది, విశాలపరచబడతానే ఉంటుంది. ఆలోచన చేసుకుందురుగాక. చూడండి, ఆ ఒకటి మాత్రమే విస్తరించబడింది. అది ఏదయ్యా అంటే మంచి నేలన పడిన విత్తనాలు, మంచి నేలన పడిన విత్తనాలు. మరి ఈ రోజున ప్రియమైన వాళ్ళరా, నీవు పాపివైనా ప్రభు ప్రేమిస్తానే ఉన్నాడు, నువ్వు నీచుడువైనా ప్రభు ప్రేమిస్తానే ఉన్నాడు. నువ్వు ఆయనకి ఏమంటే విరోధమైన కార్యకలాపాలలో తలమునకలై జీవిస్తూ ఉన్న వ్యక్తివైనా సరే ఆయనని ప్రేమిస్తూనే ఉన్నాడు. అర్థమవుతుందా? ఓ ప్రక్క వస్తా ఉన్నావు, మరలా పోయి చుట్ట తాగుతా ఉన్నావు, బీడి తాగుతున్నావు, తాగుబోతుగా మారిపోతా ఉన్నావు. ఏమండి అంగా రచ్చబండ దగ్గర చేరి రాజకీయ కబుర్లు చెప్పుకుంటానే ఉన్నావు. ఆ తర్వాత ప్రియమైన వాళ్ళరా పోయి పేకాడుతా ఉన్నావు, కుటుంబంలో ఉన్న సమస్తము పాడు చేస్తానే ఉన్నావు. మరలా ఏమీ తెలియనట్టుగా ఇక్కడ వచ్చి కూర్చుంటున్నావు. అయినా నా ప్రభు ఏం చేస్తున్నాడు? నిన్ను ఆయన ద్వేషించాడా? నిన్ను ఆయన తోలనాడా? విడనాడా? తృణీకరించాడా? ఆయన తృణీకరించినప్పుడు ఆయన అంటాడు, నా యొద్దకు వచ్చేవారు నేను ఏమాత్రమును త్రోసి వేయక. ఆయన ఏం చేస్తాడంటే విత్తనాలు విత్తుతా ఉంటాడు, విత్తనాలు విత్తుతా ఉంటాడు. రోజులు గడవగా రోజులు గడవగా నీ నేల ఎలా మారాలి, నీ హృదయం ఎలా మారాలి అంటే మంచి నేలగా మారునుగాక. మంచి నేల లేదా మంచి హృదయం అని అంటే మనం గమనిస్తే విశాలపరచబడిన హృదయం. ఆ మాట చూడండి, 119వ కీర్తన 32వ వచనం. నా హృదయమును నీవు విశాలపరుచున్నప్పుడు నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తెదను. బాగా గమనించిన, నా హృదయమును విశాల పరుచున్నప్పుడు నేను దేవుని ఆజ్ఞల మార్గమున పరిగెత్తుతామంట. మంచి నేల అంటే నీ హృదయం ఏం కావాలంటే విశాలపరచబడగలగాలి. ఆయన నీ హృదయాన్ని విశాలపరచునుగాక. ఎప్పుడైతే విశాలపరచబడేటట్లుగా ప్రభు కార్యాన్ని చేస్తాడో ఆ తర్వాత ప్రియమైన వాళ్ళరా, జీవితమే మధురంగా మారునుగాక, మారా మధురంగా మారునుగాక, మోడు బారిపోయిన జీవితం చిగురింపబడునుగాక. ఒకవేళ నీ జీవితం ఏమండి చెట్టుగా ఉన్నది కొట్టివేయబడి, కొమ్మలు కొట్టివేయబడి, మొద్దు కొట్టివేయబడి, ఆ తర్వాత చివరికి చీకిపోయే పరిస్థితులకు వచ్చిందా? అంత కొట్టివేయబడిన తర్వాత నేల వరకే ఉండదు, అంత మొద్దు కనపడతా, చెట్టు ఏమీ ఉండదు, చీకిపోయే ఆ పరిస్థితులకు వచ్చిందా? నా ప్రభువు నీటి వాసన మాత్రము చేత సిగురింపజేయునుగాక, నీటి వాసన మాత్రము చేత సిగురింపజేయునుగాక. మంచి నేల అని అన్నప్పుడు మన హృదయం విశాలపరచబడిన స్థితిలోనికి రాగలగాలి. ఆ హృదయం విశాలపరచబడినప్పుడు ఆయన ఆజ్ఞల మార్గాన మనం ఏం చేస్తామంట? పరిగెత్తుతానే ఉంటాం. దేవుని వాక్యం కోసం పరిగెత్తుతానే ఉంటాం, పరిగెత్తుతానే ఉంటాం. దేవుని ఏమండి వాక్యం మీద ఆశ కలుగుతుంది, దేవుని వాక్యం మీద దాహం కలుగుతుంది, దేవుని వాక్యం మీద ఆసక్తి కలిగి జీవించగలిగే ఆ స్థితిలోనికి రాగలుగుతాం. లోకం మీద, లోకంలో ఉన్న వాటి మీద, రాజకీయపు కబుర్ల మీద ఉన్న ఆసక్తి కాదు, కానీ దేవుని వాక్యం మీదకి నీ మనస్సు అనేది మరల్చబడునుగాక, మరల్చబడునుగాక. ఏ రోజైనా సరే, ఏ విషయంలోనైనా సరే దేవుని వాక్యం ఏం చెప్తుంది అని నువ్వు ముందుకు అడుగు వేస్తూ ఉంటావు. ఎవరో ఏదో చెప్పారు, నేను విన్నాను, అదేదంటారు గొర్రె దాటులాగా పోతున్నాను అన్న ఆ పరిస్థితి కాదు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఈ సేవకుడు ఈ మాట చెప్పాడు కదా, ఈ పాస్టర్ గారు ఈ మాట చెప్పారు కదా, లేదా టీవీలో నీ వాక్యం విన్నాను కదా, దేవుని వాక్యం ఏం చెప్తుంది? దేవుడు అంటాడు నా ఆజ్ఞలు భారమైనవి అన్నాడా? చెప్పండి. నా ఆజ్ఞలు భారమైనవి కావు, అవి భారమైనవి కావు. నీకు దాని మీద ఆసక్తి లేదు కాబట్టి, నీకు దాని మీద కోరిక లేదు కాబట్టి, నీవు అంగీకరించే మనస్సు లేదు కాబట్టి ఎలా మారుతుంది? భారంగా మారిపోతుంది. మీకు అప్పుడప్పుడు చెప్తా ఉంటానే, ఎంత కష్టమైనా సరే ఇష్టం అనుకుంటే అది కష్టంగా ఉంటుందా? చెప్పరాబండి. అప్పుడప్పుడు అంటారే, నా భర్త అంటే నాకు చాలా ఇష్టం అన్నా, అంతకుముందు చెప్పిన మాటలు ఉంటాయి నాకు. అన్నా కొడుతున్నాడన్నా, తంతున్నాడన్నా, అసలు జుట్టు పట్టుకుంటే వదలడన్నా. మరి అనుభవిస్తున్నావు కదా తల్లి అంటే, నా భర్త అంటే నాకు చెప్పండి ఏంటి, నోరు తెరవండి. ఇష్టం, ఇష్టం ఉన్న కాడ కష్టం చోటు ఉండదు, కష్టానికి చోటే ఉండదు. అందుకని యేసుప్రభు అన్నది, నా ఆజ్ఞలు భారమైనవి కావు. మనందరికీ బాగా పరిచయం కదా. యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రము ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఎవరు? ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా ఉంటాడా, ఎగిరిపోయే పొట్టులాగా ఉంటాడా? ఆ వాక్యాలు మీరు చదువుకుంటా వస్తే గాలికి ఎగిరిపోయే పొట్టు అని ఉంటుంది అక్కడ. అర్థమవుతుందా? గాలికి ఎగిరిపోయే పొట్టులాగా ఉండవు. వరి కోసారు కదా, కోతలు కోసారు కదా. కోసినప్పుడు నువ్వు పట్టుకునేది, బస్తాలో పోపించుకునేది, ఇంటికి తీసుకొచ్చుకునేది ఏయి? పొట్ట గింజల. పొట్టేమవుతుంది? గాలికి కొట్టుకుపోతుంది. అలా ఉండకూడదు నీ జీవితం, అలా ఎప్పుడు మారకూడదు. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. గాలికి ఎగరగొట్టబడే పొట్టులాగా కాకుండా ఫలమిచ్చి చెట్టులాగా ఉందువుగాక, విస్తరించుదువుగాక, విశాలపరచబడుదువుగాక, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, 1000 రెట్లుగా యేసు నామములో విస్తరింపచేయునుగాక. బీభత్సంగా వర్షం వచ్చేటప్పుడు మీ ఇంట్లో వాళ్ళ బయట పక్క వర్షం పడే కాడ బయట పక్క ఇది ఉందే నీ పాత్ర, అదే చెంబు అనుకో, లేకపోతే గ్లాస్ అనుకో, లేకపోతే బకెట్ అనుకో, ఇట్లా పెట్టి పెట్టావనుకో, ఎంత వర్షం పడితే ఏం ప్రయోజనం? అందులో ఒక చుక్క ఉంటుందా? జీవితం అలా మారకూడదు. వర్షం బీభత్సంగా పడింది కాదనట్లే, ప్రచండమైన వర్షమే కాదనట్లే. నీ పాత్ర ఎలా ఉండాలి? ఆలోచన చేయండి ప్రియమైన వాళ్ళరా. అర్హమైన పాత్రగా ఉండగలగాలి. ఎప్పుడైతే అర్హమైన పాత్రగా ఏమంటే ఉండగలుగుతుందో, ఒక్క చొక్క పడినా సరే అది అక్కడే ఉంటది. ఓ చిన్న ఆశీర్వాదం ప్రభుత్వాలను పొందుకున్నా సరే అది నువ్వు అనుభవిస్తానే ఉందువుగాక. కనుక ప్రియమైన వాళ్ళరా, మన వ్యక్తిగత జీవితం ఎలా మారిపో, మన హృదయం ఏం కావాలి? యేసు నామములో కార్యము జరుగునుగాక. అప్పుడప్పుడు చెప్తానే, ప్రసంగం అంతా నీకోసం కాదు, నీ కొరకైతే ఓకే, అలాగే ప్రసంగం అంతా కాదు, ఒక్క మాట అర్థమవుతుందే? నీ ఇక్కడ పడిందనుకో, ఈ హృదయంలో పడిందనుకో, ఆ బకెట్లో పడిందనుకో, ఏమవుతుంది అది? మంచి నేల అయితే ఏమైతే ఒక విత్తనం ఏమైంది చెప్పండి గట్టిగా? 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను, 1000 రెట్లుగాను విశాలపరచబడును గాక. ఒక్కటి చాలండి, నన్ను గుర్తెరుగుదురు గాక. మీరు చూడండి, అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయం 10వ వచనం. వెంటనే సహోదరులు రాత్రివేళ పౌలును సీలను బెరయాకు పంపించారు. జాగ్రత్త గమనించండి, ఇక్కడ బెరయాకు పంపించారంట. వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించిరి. వీరు బాగా గమనించారు, తెస్సలోనికలో ఉన్న వారందరికంటే ఎలా ఉన్నారంట? గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి, ఎలా అంట? ఎలా? గట్టిగా చెప్పండి. నీ జీవితంలో ఉండవలసిన అనుభవం ఏంటంటే ఆసక్తితో దేవుని వాక్యాన్ని అంగీకరించగలిగే మనసు ఉండగలగాలి. అర్థమవుతుందా? నువ్వు ఎంతకాలంగా మందిరానికి వస్తున్నావు కాదు, ఎన్ని సంవత్సరాలైంది బాప్తిసం పొంది, అభిషేకం పొంది, అది కాదు అవసరమైంది. ఏం ప్రయోజనం? పాత్ర ఎట్ట పెట్టుకుంటే ఒక చొక్క పడితే కదా, ఉండదు, ఒక చొక్క కూడా పడదు కదా. వాడు చూడండి, బెరయాకు పంపిస్తే అక్కడ ఉన్న విశ్వాసులు ఎలా ఉన్నారు అంటే తెస్సలోనికలో ఉన్న వారి కంటే రోజు రోజుకి రోజు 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 గనులుగా మారిపోతా ఉన్నారు. ఏంట్రా బాబు మీ జీవితం అలా మారిపోతుంది? ఎందుకు గనులుగా మారిపోతున్నారు? ఎందుకు మీ జీవితం అలా మారిపోతుంది? ఎందుకు మీ స్వభావాలు అలా మారిపోతున్నాయి? ఎందుకు మీ అలవాట్లు మారిపోతున్నాయి? ప్రవర్తన మారిపోతుంది? కారణం ఏమిటి అని అడిగితే వాళ్ళు అంటారు, మేమయ్యా ఆసక్తితో దేవుని వాక్యాన్ని అంగీకరిస్తా ఉన్నామయ్యా. అంగీకరించడమే కదయ్యా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ వాక్యము అలా ఉందా లేదా, అలా ఉందా లేదా అని పరిశోధిస్తా ఉన్నారంట. వాళ్ళు పరిశోధించి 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 ఆ వాక్యమును ఎప్పుడైతే చేత పట్టుకున్నారో, ఆ వాక్యమును ఎప్పుడైతే హృదయంలో ఉంచుకున్నారో, ఆ జీవితం వారిలో ప్రారంభమైంది. ఆ నడక, ఆ ప్రవర్తన వారిలో ప్రారంభమైంది. ఎప్పుడైతే ప్రారంభమైందో అక్కడ చూడిన తర్వాత, అందుచేత వారిలో అనేకులను ఘనత గల గ్రీసు దేశస్థులైన స్త్రీలలోను పురుషులలోను చాలా మంది ఏం చేశారంట? ఎవరిని చూసి? పౌలు గారు అక్కడ వాక్యం చెప్పాడా? పౌలు గారు పోయి మహాసభ పెట్టాడా? 4 బాక్సులు, 4 గొట్టాలు, 4 యాంప్లిఫైర్లు, ఒక స్టేజీ ఇవన్నీ వేసి పెట్టాడు అక్కడ. ఒకసారి గమనించండి ప్రియమైన, ఒక్క ఒక్క చుక్క నీలో పడితే ఆ హృదయం ఎలా మారిపోద్ది తెలిసిన? వాక్యానుసారంగా జీవించే జీవితంగా మారిపోవునుగాక. నిన్ను నన్ను చూసిన వాళ్ళందరినీ ఏమండి, యేసయ్యని విశ్వసించగలిగే జీవితం ఉండగలగాలి. మార్పు చెందని జీవితం కాదు, మార్పు చెందిన జీవితం మన వ్యక్తిగత జీవితంలో కనిపించునుగాక. నీ గుణం, నీ స్వభావం, నీ లక్షణం మార్చగలిగినది ఏదయ్యా అంటే దేవుని వాక్యం. దేవుని వాక్యం తప్ప ఎవ్వరూ ఏది నిన్ను మార్చలేదు. దేవుని వాక్యమే. ఆ వాక్యానికి నువ్వు చోటు ఇవ్వగలగాలి. అంటే కృపతో నింపునుగాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయునుగాక.
నీ తోటలోని ద్రాక్షావల్లితో నన్ను అంటుకట్టి స్థిరపరచావా.